Madanapalli, Madanapalli చుట్టుపక్కల గల తల్లిదండ్రులు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన మదనపల్లికి దగ్గరలోని సిటిఎం క్రాస్ రోడ్స్లో గల మహతి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో మంచి కోర్సెస్ అందిస్తున్నారు. ఈ కళాశాల పచ్చని చెట్లతో, చల్లటి గాలులతో, ప్రశాంతమైన వాతావరణంలో, కాలుష్యానికి, ట్రాఫిక్కి దూరంగా నిర్మించబడింది. అత్యంత విశాలమైన స్థలం, అతిపెద్ద భవనం, విశాలమైన తరగతి గదులు, ల్యాబ్, లైబ్రరీ, మనస్సుని హత్తుకునే ప్రకృతి, సీసీ కెమెరాలతో పూర్తి భద్రత. 2010 నుండి మహతి కళాశాలలో బి ఫార్మసీ, ఎం ఫార్మసీ మరియు ఫార్మా డి కార్యక్రమాలను అందిస్తుంది. ఆరోగ్య పరిశ్రమలోని సవాళ్లను ఎదుర్కొనేలా విద్యార్థులను తయారు చేస్తోంది. ఈ కాలేజీలో world class labs, CPCSEA approved animal house మరియు పరిశోధనా సదుపాయాలతో వరల్డ్ క్లాస్ ఎన్విరాన్మెంట్ అందిస్తున్నారు. మహతి కాలేజీలోని అధునాతన ల్యాబొరేటరీలు విద్యార్థుల సాంకేతిక విజ్ఞానాన్ని ఆచరణలో మార్చుకునేలాగా చేస్తాయి. మరియు ఇందులోని డిజిటల్ లైబ్రరీ విద్యను మరింత మెరుగుపరుచుకోవడానికి అనేక వనరులను అందిస్తోంది. మహతి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ, ఇది విద్య, పరిశోధన మరియు సమగ్ర అభివృద్ధికి అంకితమైన ప్రఖ్యాత సంస్థ. ఈ కళాశాల న్యాక్ ఏ గ్రేడ్తో పాటు యూజీసీ అటానమస్ స్టేటస్ పొందినది. ఈ కళాశాలలోని ఎంతో అనుభవజ్ఞులైన అధ్యాపకులు విద్యార్థుల విద్యా ప్రయాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అకాడమీ మరియు పరిశ్రమలో సమృద్ధమైన అనుభవం కలిగిన ఈ ఫ్యాకల్టీలు వ్యక్తిగత పర్యవేక్షణ మరియు మద్దతును అందిస్తూ విద్యార్థులను పరిశోధన, వర్క్షాప్లు మరియు కాన్ఫరెన్స్లలో పాల్గొనమని ప్రోత్సహిస్తారు. దీనివల్ల విద్యార్థుల భవిష్యత్తు సవాళ్లకు సిద్ధమవుతారు. మహతి కళాశాల యొక్క ముఖ్యమైన బలం పరిశ్రమలతో భాగస్వామ్యం. ప్రముఖ ఫార్మసీ సంస్థలు, ఆసుపత్రులతో భాగస్వామ్యం ద్వారా విద్యార్థుల ప్రాక్టికల్ శిక్షణ మరియు ఇండస్ట్రీ ఎక్స్పోజర్ను పొందుతారు. దీని ద్వారా వారు బోధనతో పాటు ఆచరణాత్మక పరిజ్ఞానం కూడా పొందుతారు. ఈ కళాశాలలోని విద్యార్థుల సమగ్ర అభివృద్ధి కోసం బాహ్య కార్యకలాపాలు, క్రీడలు మరియు సామాజిక బాధ్యత కార్యక్రమాలను ప్రోత్సహిస్తుంది. విద్యార్థుల ఆరోగ్య జాగ్రత్త ర్యాలీలు మరియు పర్యావరణ ప్రాజెక్టులలో పాల్గొంటూ సమాజం పట్ల తమ బాధ్యతను పెంపొందించుకుంటారు విద్యార్థులు. పర్యావరణానికి మద్దతుగా సౌరశక్తి వ్యవస్థ మరియు సుస్థిర ప్రణాళికలు ఉన్న ఈ ఏకో ఫ్రెండ్లీ క్యాంపస్ విద్యార్థుల బౌద్ధిక అభివృద్ధితో పాటు పర్యావరణ బాధ్యతలను కూడా నేర్పిస్తుంది. మహతి కళాశాల నుండి పట్టభద్రులైన విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ ఫార్మా కంపెనీలు, ఆసుపత్రులు మరియు పరిశోధన సంస్థలలో విజయవంతమైన కెరీర్లు సాధించారు. ఈ కళాశాలలో కేవలం విద్యనే కాకుండా ప్రేరణ, ఆవిష్కరణ మరియు సాధికారతను అందిస్తున్నారు. జ్ఞానం, సృజనాత్మకత మరియు నాయకత్వంపై నిర్మితమైన భవిష్యత్తులో భాగస్వామ్యం కావడానికి మీరు కూడా చేరండి మహతి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ.